రాజమౌళి దర్శకత్వంలో రాబోతున్న most awaited film S S M B twenty nine. Mahesh Babu ఇంకా priyanka chopra హీరో హీరోయిన్స్ గా నటిస్తున్న ఈ చిత్రం నుంచి మైండ్ బ్లాక్ అయ్యే పోస్టర్ రిలీజ్ అయింది. హీరోయిన్ priyanka chopra ఆవిడ చీర కట్టి గన్ షాట్ కొట్టిన పోస్టర్ పిచ్చెక్కిస్తుంది. ఎల్లో కలర్ చీరలో నడుము చూపిస్తూ చేతిలో గన్ పట్టుకుని ఫైర్ చేసిన లుక్ కుర్రకారులను మంత్రముగ్ధుల్ని చేసింది. ఈ పోస్టర్ ప్రస్తుతం సోషల్ మీడియాలో దూసుకుపోతుంది. ఈ పోస్టర్ ప్రకారం priyanka chopra ఎల్లో కలర్ శారీలో సాంప్రదాయంగా కనిపించారు. కాళ్లకి చెప్పులు, చెవులకి రింగులు, చేతికి బ్రేస్లెట్ తో మెస్మరైజ్ చేశారు. కానీ ఆమె లుక్ మాత్రం విలన్లకు చుక్కలు చూపించేటట్టు కనిపిస్తోంది. చేతిలో గన్ పట్టుకుని ఫైర్ చేసే విధానం, అదే సమయంలో ఆమె నడుముకి తగిలిన బుల్లెట్ గాయంతో బయటకొచ్చిన రక్తం సినిమాపై క్యూరియాసిటీని పెంచుతుంది. మరీ ముఖ్యంగా ఆమె సీన్ లో చూపించిన నడుము, ఆవిడ నడుమంపులు కుర్రకారులను క్లీన్ బౌల్డ్ చేసేలా ఉన్నాయి. ఇక ఈ సీన్ సినిమాకి హైలైట్ గా నిలుస్తుందని అభిమానులు అనుకుంటున్నారు. ఈ పోస్టర్ ని దర్శకుడు రాజమౌళి తన ఎక్స్ అకౌంట్ ద్వారా షేర్ చేస్తూ, ప్రపంచ వేదికపై భారతీయ సినిమాని పునర్వచించిన మహిళ, దేశీ అమ్మాయి తిరిగి స్వాగతం, మందాకినిని లెక్కలేనన్ని ఛాయల్ని ప్రపంచం చూసే వరకు వేచి ఉండలేను అంటూ తన పోస్ట్లో రాసుకొచ్చారు. దీన్ని బట్టి నటి priyanka chopra ఈ మూవీలో మందాకిని అనే పాత్రలో నటించబోతాడు దర్శకుడు చెప్పేశారు. ఈ పేరుకి ఆమె అందమైన లుక్ కి సరిగ్గా సెట్ అయిందంటూ ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. ఏదేమైనా మొత్తంగా ఈ mass action and cutest poster అటు రాజమౌళి ఫ్యాన్స్, ఇటు మహేష్ బాబు ఇంకా priyanka chopra ఫ్యాన్స్ కి ఫుల్ ట్రీట్ ఇచ్చిందనే చెప్పాలి.